అయ్యారు. కారుమంచి రమేష్ గారు ycp నాయకులు కూడా జాయిన్ అయ్యారు. మరి డూన్ రాకేష్ గారు tdp నాయకులు. రాకేష్ గారు, ఇప్పటికే మీకైతే ప్రశ్న వేశాము. కేవలం మీరు మీ tdp janasena వాళ్ళు అంటే ఒక ఉత్సాహంగా ఉన్నారు, సర్లే ఇప్పుడు ఇంక వైఎస్ఆర్సీపీ నుంచి కొంతమంది కూడా కాంగ్రెస్ రావడం వల్ల కాంగ్రెస్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది, వైఎస్ఆర్సీపీ బలహీన పడుతుంది, మా బలం అనేది పెరుగుతుందని. కానీ మీ దగ్గర నుంచి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి కదండి కాంగ్రెస్ పార్టీలోకి.
అంటే ఒకటేనండి, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉంది. తెలుగుదేశం పార్టీ 40 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. పటిష్టంగా గ్రామ స్థాయి, వార్డు స్థాయి నుంచి కేడరు, లీడరు ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏదైతే భావజాలాలు ఉన్నాయో తెలుగుదేశం పార్టీ భావజాలాలు అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు జోడెద్దుల బండి లాంటిది మా పార్టీకి సంబంధించింది. మిగిలిన పార్టీలు కేవలం పప్పు బెల్లాల్లాగా సంక్షేమం కోసమే వాళ్ళు చేస్తారు, మా మాదిరి కాదు అది. కానీ అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాం 100%.
అంటే కాంగ్రెస్ కూడా మీరు అందరూ కలిపేస్తున్నారా?
అది సంక్షేమం మీదే ఆధారపడ్డారు కదండి. అభివృద్ధి ఎవరు కంటిన్యూ చేస్తారు, వైఎస్ఆర్సీపీ కంటిన్యూ చేయలేదు. కనీసం కొత్త అయితే తేకపోయినా ఉన్న వాటిని కంటిన్యూ చేసింది congress party.
అంటే amaravati రాజధాని అనే నినాదంతో కూడా congress party రావాలనుకుంటోందండి.
ఇది ఈరోజు తెలుగుదేశం పార్టీకే దాని పేటెంట్ రైట్ ఉంది ఆల్మోస్ట్ ఆల్. మీరు ఎవరెవరన్నా కాదన్నా amaravati కోసం పోరాడింది, సృష్టించింది, చేసింది, దానిలో పెట్టుబడులు తీసుకొచ్చింది, అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి దానికంటూ రూపాయి ఖర్చు లేకుండా ఊపిరి పోసింది chandrababu నాయుడు గారు. దానికి
కానీ మరి మీ amaravati ఉద్యమానికి సంబంధించి అక్కడ amaravati రైతులు, amaravati చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తప్పించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మీకు మద్దతు లభించిందా?
ఉంది, ఎందుకు లేదండి, బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి అనే సైకో ఎక్కడ ఈ భయభ్రాంతులకు గురి చేసి వ్యాపారుల మీద లేకపోతే కేడర్ మీద కేసులు పెట్టి ఇష్యూస్ ఎక్కడైతే అనే ఒక ఆలోచనతో భయంతో వెనక్కి తగ్గారే తప్ప అంతకు మించి ఏం లేదు. ఇది స్టార్టింగ్లో ఎప్పుడైతే మూడు రాజధానుల అంశం వచ్చిందో, అతను మూడు రాజధానులు పెట్టిన తర్వాత ఇక్కడి నుంచి కార్యాలయాలు అక్కడికి మారుస్తామని చెప్పిన తర్వాత యావత్ రాష్ట్రం ముక్త కంఠంతో amaravati రైతులకి మద్దతు పలికింది. మీరు కావాలంటే amaravati రైతులు ఇక్కడి నుంచి తిరుపతి దాకా పాదయాత్ర చేశారు చూసుకోండి, అందరూ మద్దతు పలికారు. పార్టీ నాయకులే కాదు, సామాన్య ప్రజలు మద్దతు పలికారు. అదే విశాఖపట్నం పోతున్నప్పుడు కూడా కొవ్వూరు దాకా వాళ్ళు వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొవ్వూరు దాటిన తర్వాత వాళ్ళు ఇష్యూ క్రియేట్ చేసి కావాలని జెండాలు పట్టుకొని రాళ్ళు ఇసిరేసి కొట్టి ఇష్యూ చేసి దాన్ని అక్కడితో ఆపటానికి ప్రయత్నించారు పాదయాత్రని. రాష్ట్రంలో మొత్తం యావత్ రాజకీయ పార్టీలే కాదు, ప్రజల మనసులో, చివరికి ycp వాళ్ళ మనసులో కూడా ఉంది amaravati. ఈ రోజుకి అదే చెప్తున్నా, ఖచ్చితంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల వల్ల కాంగ్రెస్కే లాభం, కాంగ్రెస్కే అతని పార్టీ ఖాళీ అయిపోతుందని ఒక సింబల్ ఇచ్చాడు.
ఓకే.
అసలు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారితో ఉంది? వాళ్ళ చెల్లి కానివ్వండి, వాళ్ళ తల్లి కానివ్వండి, కేవీపీ గారు కానివ్వండి, సూర్యుడు గారు కానివ్వండి, మీరు ఎంత పెద్ద లీడర్లు తీసుకున్నా ఎవరు జగన్మోహన్ రెడ్డి గారితో రాలా. కేవలం ఒక పావులు ఉంటారు కొంతమంది, అధికార పక్షం అని ఒకటి నడుస్తూ ఉంటుంది, ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్తారు. వాళ్ళు మటుకే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చి పబ్బం గడుపుకున్నారు. ఈరోజు మళ్ళీ వాళ్ళు వాళ్ళ గూటికి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడతా ఉంది. దీన్ని 100% వైఎస్ఆర్సీపీ పార్టీకే దెబ్బ తప్ప తెలుగుదేశం పార్టీ జనసేనకి ఆ ప్రాబ్లం లేదు. janasena పార్టీ 10 సంవత్సరాలు ఉంది, గత 5 సంవత్సరాల్లో అంతకుముందు ఎలక్షన్లో పోటీ చేయలేదు, అయినా ఆ లీడర్లు అంతే ఉన్నారు. మొన్న ఎలక్షన్లో పోటీ చేశారు, ఇబ్బందులు వచ్చినాయి, అయినా పడ్డారు. ఇంత కష్టపడి ఇన్ని ఇబ్బందులు వచ్చినా తెలుగుదేశం పార్టీ కేడర్ ఇన్ని కేసులు పెట్టినా కూడా చెక్కు చెదరకుండా మాతోనే ఉన్నారు కానీ ఎక్కడ పక్కకి వెళ్ళలేదు కదా.
సరే, మరి ఇవాళ వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వంశీకృష్ణ యాదవ్ని తీసుకున్నారు. మరి అక్కడ వాళ్ళు టికెట్ రాదన్న అసంతృప్తితో మీ దగ్గరకు వచ్చారు. మరి మీ వాళ్ళందరినీ ఇంతకాలంగా 10 ఏళ్ల పాటు janasena లో ఉన్న వాళ్ళని, 40 ఏళ్ళ నుంచి tdp లో ఉన్న వాళ్ళని, వీళ్ళందరినీ కాదని ఇప్పుడు అలాంటి వాళ్ళకి టికెట్ ఇస్తామన్న నమ్మకం చూపి తీసుకొచ్చారా?
టికెట్ మీద ఎవరో కూడా ఎక్కడా కూడా హామీ ఇవ్వలేదు.
మరి టికెట్ ఇవ్వలేదని అసంతృప్తితో వచ్చారు కదండి, మరి వాళ్ళు దేనికోసం ఏం ఆశించి వచ్చారు మరి మీ దగ్గరికి?
లేదండి, టికెట్ ఇవ్వలేదని అసంతృప్తితో వచ్చారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అక్కడ ఉన్న ఎమ్మెల్యేల మీద, ఎమ్మెల్సీల మీద ఆధిపత్యం చలాయిస్తున్నాడు. వారి యొక్క పర్సనల్ ఇష్యూని కూడా, పర్సనల్ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తున్నారు. వారికి ఎటువంటి పవర్స్ లేకుండా తీసేసి వాళ్ళని దేనికి పనికిరాని వ్యక్తులుగా ఎమ్మెల్యేని చిత్రీకరించాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కోపంతో, వ్యతిరేకతతో వాళ్ళు బయటకు వస్తున్నారు తప్ప సీట్ల కోసమో ఇంకో దానికోసమో కాదు. ఈరోజు ycp పార్టీలో మీరు కొంతమందిని తీసుకోండి, పేరు నాని తీసుకోండి. ఇవాళ అన్నారాంబాబు ప్రెస్ మీట్ పెట్టాడు, మొన్న ఆల రామకృష్ణారెడ్డి పెట్టాడు, ఇంకా మన ఆయన ధర్మానరావు గారు పెట్టారు. వీళ్ళందరూ ఏం చెప్తున్నారు? మేము రాజకీయాల నుంచి విరమించుకుంటున్నాం.
ధర్మాన్ని ఏం చెప్పారండి?
ఎందుకు చెప్పలేదండి? నేను పోటీ చేయనని చెప్పారు ఆయన. మీరు తీసుకోండి, ఇందాక కర్ణం ధర్మశ్రీ గారు కూడా చెప్పారు, ధర్మాన గారు చెప్పారు, మేము రాజకీయాల నుంచి పోటీ మేము విరమించుకుంటున్నామని చెప్పారు వాళ్ళు ఆల్రెడీ. వీళ్ళందరూ ఎందుకు చెప్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి పెట్టే టార్చర్ తట్టుకోలేక, ఇంకో చోటకి వెళ్ళే అవకాశం ఉందో లేదో లేక రాజకీయాల నుంచి పూర్తిగా విరమించుకుంటున్నారు. వీళ్ళ అంతిమ లక్ష్యం ఏంటి? వాళ్ళ ఇబ్బంది పెట్టిన జగన్మోహన్ రెడ్డిని రోడ్డు మీదకి లాక్కరాటం. తెలుగుదేశం పార్టీ janasena కు సపోర్ట్ చేస్తున్నామా ఇంకోటి కాదు, నన్ను, నా పవర్ని, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, నేను ఎమ్మెల్సీగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, మేము ఇంత ఉన్నా మా జీవితాన్ని నాశనం చేశాడు. ఈరోజు రాజకీయంగా జనాల్లో మమ్మల్ని ఫూల్స్ చేశాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డిని మేము ఎందుకు వదిలిపెట్టాలి? ఎటువంటి పరిస్థితుల్లో మేము రాజకీయాల నుంచి తప్పుకున్నా పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డిని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదని వాళ్ళు కంకణం కట్టుకున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సీటు లాగేయటానికి ఈరోజు ycp పార్టీలో నాయకులు కేడర్ కంకణం కట్టుకున్నారు.
ఓకే.
మీరు ఇందాక అన్నారు అంగన్వాడీలు స్ట్రైక్ చేస్తున్నారు, టీచర్లు స్ట్రైక్ చేస్తున్నారు, విద్యార్థులు స్ట్రైక్ చేస్తున్నారు, లేదా మున్సిపల్ కార్మికులు, వాలంటీర్లు స్ట్రైక్ చేస్తున్నారు. వీళ్ళందరూ కాదండి, 175 నియోజకవర్గాల్లో ycp కేడర్ స్ట్రైక్ చేస్తుంది. ప్రతిరోజు ycp కేడర్ రోడ్డు మీద కొంచెం గొడవలు చేస్తుంది. తాడేపల్లి ప్యాలెస్ లో ఇవాళ కూడా నరసరావుపేట వాళ్ళు కేడర్ స్ట్రైక్ గొడవ చేస్తా ఉన్నారు.
అవునండి, మాకు చాలా డిమాండ్ ఉన్న పార్టీ కాబట్టి, ప్రజల్లో మంచి పేరున్న పార్టీ కాబట్టి టికెట్ కోసం ఎక్కువ మంది దీనికోసం పోటీ పడుతున్నారు. చెల్లని పార్టీలకి ఎవరు పోటీ పడతారు? చెల్లిన పార్టీ కాబట్టి అందుకే ఇంత అసంతృప్తులు కనిపిస్తున్నాయి. ఇది సహజం అని వాళ్ళు చెప్తున్నారు, కాదంటారు? అది వాస్తవమే కదా అది కూడా.
నేను ఒకటే చెప్తున్నానండి, చెప్పుకోవటానికి ఏవైనా చెప్పుకోవచ్చు, కానీ రియాలిటీలోకి రావాలి. ఏ జనమైనా ఏ పబ్లిక్ అయినా ఇది మాకు మంచి జరిగింది, మేము నిలబడ్డామని చెప్పి ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కాదు, ఇన్ని వర్గాల వాళ్ళు రోడ్డు మీదకు ఎందుకు వస్తారు? గతంలో గవర్నమెంట్ ఉద్యోగస్తులు వచ్చిన వాళ్ళు కాదా?
రైట్ రైట్ అండి,
ఈరోజు ఈ వర్గాలు కూడా ఉన్నాయి కదా. ఇంతమంది రోడ్డు మీదకి వచ్చి పోరాడుతున్నా అతను మాత్రం బ్యాట్ పట్టుకుని ఆడుకుంటున్నాడు. ఇది అతను నైజం.
రైట్ అండి,
మనుషులు ఇబ్బంది పడి రోడ్డు మీదకి వచ్చి తిండి తిప్పలు లేకుండా గొడవలు చేస్తా ఉంటే అతను పరదాలు కట్టుకొని సెక్యూరిటీని పెట్టుకొని అతను క్రికెట్ ఆడుతున్నాడంటే సిగ్గులేని మనిషి ఇంకేం చెప్పాలి మనం దానికి?
ఓకే రైట్ అండి, రైట్ రైట్ అండి. మరి ఈ దేశకు సంబంధించి మనతో పాటు ycp నాయకులు కారుమంచి రమేష్ గారు జాయిన్ అయ్యారు. నమస్తే.